స్థానం పిలుపు మేరకు చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమం చాలా అఖండగా అఖండ విజయం. ఇక్కడ మేము చాలా గ్రాండ్గా, అట్టహాసంగా, చాలా గ్రాండ్గా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చింది మన ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా నుండి కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, ప్రజా సంఘాలు కానీ, అదేవిధంగా వీళ్ళు యూత్ యూత్ కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ చాలా మంది ఇక్కడ వచ్చి తరలి వచ్చినారు. ఇక్కడ వచ్చిన వాళ్ళ నిరసన తెలిపినారు. ప్రతి ఒక్కరూ ప్రజల్లో వచ్చిందను దీని మీద ప్రత్యేక చాలా వరకు ఆగ్రహం ఉంది. ఆ గవర్నమెంట్ ఎంతో ఇది ఇది కూడా ఇది మన పోద్బోల్ పంచాయతీలో వస్తుంది. ఇది ఇక్కడ వచ్చిందో ముందు వచ్చిందను ఆరోగ్యవరం మెడికల్ సెంటర్ ఉండిండేది. ఇండిపెండెన్స్ ముందు నుండి బ్రిటిష్ వాళ్ళు మెయింటైన్ చేసినారు. టీబీకు ఏ ఇది కావాలంటే కూడా ప్రజలు ఇక్కడ వచ్చేసేను ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుని పోయే వాళ్ళు. ఇంత మెజార్టీలో ఇంత మంచి ప్లేస్లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు, మన మిథున్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఇక్కడ మెడికల్ కాలేజ్ తీసి మంచి ల్యాండ్ను అక్వైర్ చేసి తొంభై ఐదు ఎకరాలు అక్వైర్ చేసేసి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వచ్చింది బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసేసి చేసే తరుణంలో మీ ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పేద ప్రజలు ప్రేమిస్తారనే ఉద్దేశంతో మీరు పేద ప్రజల మీద కక్ష పెట్టుకొని ఈ నందిని క్యాన్సిల్ చేసేసి ఈరోజు పీపీ విధానంలో తీసుకుంటున్నారు. అదే ఇండియాలో ఉండే అన్ని స్టేట్లు కూడా చాలా వరకు పీపీ విధానంలో తీసుకుని వచ్చిన కూడా రిటర్న్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి తిరిగి అవి ప్రభుత్వ పాలన అవుతా ఉంటే మీరు ఈరోజు ప్రైవేట్ పరం చేసుకుంటా ప్రజలకు వ్యతిరేకంగా అన్ని దీంట్లో కూడా మీరు ఇది చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కానీ, మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా, ఈ చిత్తూరు జిల్లా ప్రజలు కూడా, అన్నమయ్య జిల్లా ప్రజలు కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. మేము ఖచ్చితంగా ఈరోజు యునైట్ అవుతా ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసుకునే ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము తిప్పి కొడతాం. హండ్రెడ్ పర్సెంట్ తిరిగి ఇది ప్రభుత్వం అయ్యేంతవరకు కూడా మేము పోరాటం చేసేసి దీన్ని మళ్ళా ప్రజలకు అగేనిస్ట్గా ఏ గవర్నమెంట్ చేస్తా ఉందో దానికి అగేనిస్ట్గా మేము పోరాడి దీన్ని తిరిగి ప్రభుత్వ పరం చేసినంత వరకు మా ఇది ఉద్యమం బాధ ఉద్యమం ఆగదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.